నమస్తే అండి. నేను ఈరోజు వామన్నం చేస్తున్నానండి టిఫిన్ కింద. అండి రాత్రి అన్నం ఉంటే ఈ అన్నంతో నేను వామన్నం చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలండి. ఇదిగో వామండి, ఎండుమిర్చి గిల్లుకున్నవి, మినప్పప్పు, కరివేపాకు, సాల్ట్, అన్నం ఇవి కావాలండి. వీటిని ఇదిగోండి బాండి పెట్టుకొని నూనె వేడి చేసుకుని వీటిలో వేసుకుంటాను. వేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగోండి అలా వేసుకుంటున్నాను. వాము, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అండి. అలా వాము దోరగా వచ్చే వరకు, ఈ తాలింపు అంతా వేగే వరకు అలా వేపుకోవాలండి. మినప చెక్క ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. వాము కూడా ఫ్లేవర్ వస్తుంది ఎగ్గానే. అలా వేపుతున్నప్పుడే కాస్త కనుక ఇదిగోండి సాల్ట్ ఇలా వేసామనుకోండి, ఎండుమిరపకాయలకి సాల్ట్ పడుతుంది. మనం అన్నంలో తినేటప్పుడు ఎండుమిరపకాయలు గిల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కూడా పడుతుంది నూనెలో నుంచి. వేగిపోయింది. రైస్ వేస్తాను. రైస్ వేసి కలుపుతాను. వేసాక చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది వామన్నం. నేను సాల్ట్ వేసి ఇలా కలుపుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది వామన్నం. ముందు వేసిన సాల్ట్ కాకుండా మళ్ళీ అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకుని నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను అండి. అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఇవి నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి.